అంటే వీళ్ళు ఒక వ్యక్తి దగ్గరైనా, ఒక కుటుంబం దగ్గరైనా, ఒక రాష్ట్రం దగ్గరైనా, ఒక దేశం దగ్గరైనా వీళ్ళు అనుసరించే వ్యూహం ఇదేనన్నమాట అని అర్థమవుతుంది.
నార్త్ ఈస్ట్ మొత్తంలో క్రైస్తవ వ్యూహాన్ని చెప్పాలన్నట్టయితే ఒక ఫైవ్ పాయింట్స్గా చెప్పొచ్చండి. Five points. మొట్టమొదటిది క్రియేట్ అ మైనారిటీ. ఒక గ్రూప్ని మిగతా సమాజం నుంచి వేరు చేసి నువ్వు మిగతా వాళ్ళలో భాగం కావు, నువ్వు నాగావి, నీ సంస్కృతి వేరు, నీకు మిగతా అసమియా ప్రజలతో సంబంధం లేదు, బెంగాలీస్తో సంబంధం లేదు, ఇండియాతో సంబంధం లేదు, వాళ్ళందరూ వేరే వాళ్ళు, నువ్వు వేరు, నువ్వు వేరు, నువ్వు వేరు అని create a minority, give it a nationality. నువ్వు ఒక వేరే జాతి అని చెప్పడము, నువ్వు ఆ జాతిగానే నువ్వు ఉండాలి, నీ జాతిని నువ్వు కాపాడుకోవాలని చెప్పడము. మూడవది మేక్ it militant, దానిలో పోరాట పటిమని పెంచి ఆయుధాలు ఇవ్వడము, కొట్లాడేలాగా చేయటము, బాణాలతో దాడి చేసేలా చేయటము, మత ప్రచారాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్న వాళ్ళ మీద భౌతిక దాడులు చేయటము. ఈ రకంగా create a minority, give it a nationality, make it militant.